భక్తి శ్రద్ధలతో శ్రీ శ్రీ కళ్యాణ నాగమయ్య స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని అల్లూరి పోలేరమ్మ దేవస్థాన ఆవరణంలో నాగిని సమేత నాగమయ్య స్వామి ఉప ఆలయంలో నాగమయ్య కళ్యాణాన్ని అర్చకులు పొన్నతోట శ్రీనివాసాచార్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. శ్రీ కళ్యాణ నాగమయ్య స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్తీక మాసం పురస్కరించుకుని స్వామివారికి ఉదయం నుండి అంకురార్పణ అభిషేకాలు, గణపతి పూజ, కళ్యాణ నాగమయ్య స్వామికి కళ్యాణం, హోమాలు మరియు అన్నదాన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్తీక మాస బహుళ పంచమి రోజున కళ్యాణోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని, ఈ నాగమయ్యను వేడుకుంటే సంతానం లేని వారికి సంతానం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు సమకూరుతాయని, ప్రకాశం జిల్లాలోనే కాకుండా ఇతర ప్రాంతాల నుండి సైతం పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారని, స్వామివారికి ప్రదక్షిణలు చేసి మనసులోని కోరికలను కోరుకుంటే స్వామి అనుగ్రహం తప్పక నెరవేరుతుందని ఆలయ అర్చకులు తెలిపారు. కళ్యాణానికి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం భక్తులకు అన్న సంతర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో కార్తీక మాసం పురస్కరించుకుని భక్తులు వందల సంఖ్యలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. స్వామివారి కళ్యాణం వేడుకల్లో ఉభయదాతలు, ఆలయ సిబ్బంది, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మార్కాపురం పట్టణ శివారులో వెలిసిన అల్లూరి పోలేరమ్మ ప్రాంగణంలో శ్రీ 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 కళ్యాణ నాగేంద్ర స్వాముల వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమము కార్తీక మాసము బహుళ పంచమి ఆదివారం రోజున రంగరంగ వైభవంగా భక్తుల సహకారము చే జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈ భక్తులందరికీ వచ్చిన వారికి, ఈ యొక్క సహకారం అందించిన వారికి పేరు పేరున ఇక్కడ పూజారిగా, ప్రధాన అర్చకుడిగా మీకు ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ నాగేంద్ర స్వామి ఆశీస్సులు సంపూర్ణంగా మీకు కలుగజేయాలని మనసా వాచ కర్మన ఆ దేవదేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందాం. ఈ కార్యక్రమం అంతా కూడా పోలేరమ్మ గుడి ఈవో గారు, పెద్దలు, గౌరవనీయులు ఈదుల చెన్నకేశవరెడ్డి గారు ఈవో గారి ఆధ్వర్యంలోనే జరిగిందండి. చాలా సంతోషం. అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. అయ్యవారి ఆశీస్సులు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభోం శంకర. నాగేంద్ర స్వామియే నమః.